హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి తండ్రి కొడుకులదండి. స్టోరీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగే ఇందులో మంచి మోరల్ వాల్యూ కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇది నిజ జీవితంలో మనకి కూడా ఆలోచింపజేసే కథ అని నేను అనుకుంటున్నాను. సో ఇక్కడ ఒక తండ్రి తన కొడుక్కి పెళ్లి చేయాలనుకుంటాడు. పెళ్లి చేసే సమయంలో, పెళ్లి చేసే సమయంలో కార్డులు కొట్టిస్తారు కదా, ఆ కార్డులు కొట్టిస్తూ బంధువులందరి పేర్లు రాస్తూ ఉంటారనమాట పిలవడానికి. అయితే కొడుకు వచ్చి, నాన్న నాన్న నా పెళ్ళికి నా ఫ్రెండ్స్ 50 మంది ఉన్నారు, నేను ఈ 50 మందిని పిలవాలనుకుంటున్నాను, ఈ 50 మంది పేర్లు కార్డు మీద రాయండి అంటాడు. అయితే అప్పుడు తండ్రి అంటాడు కదా, ఈ 50 మంది పేర్లు నాకు ఇవ్వు, నేను నీ ఫ్రెండ్స్ని నేనే పిలుస్తా, నువ్వు చాలా పనులు ఉన్నాయి, ఈ పనులన్నీ నువ్వు దగ్గరుండి చూసుకో, నీ ఫ్రెండ్స్ని అందరినీ నేనే ఇన్వైట్ చేస్తా అంటాడు. సరే నాన్న అని వాళ్ళ నాన్నకి 50 మంది పేర్ల లిస్టు ఇచ్చేసి తను పనిలో నిమగ్నమైపోతాడనమాట. అయితే పెళ్లి సమయానికి దగ్గర పడుతుంది ముహూర్తము, అంత హడావుడి జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే ఇక పెళ్లి మండపం దగ్గర తన ఫ్రెండ్స్ చూస్తే తన ఫ్రెండ్స్ ఎవరూ రారు, ఒక 10 మంది మాత్రమే వస్తారు. అదేంటి నేను 50 మంది లిస్ట్ ఇచ్చిన కదా, నా ఫ్రెండ్స్ ఎవరు రాలేదేంటి, 10 మందే వచ్చారు ఏంటని వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి అడుగుతాడనమాట. నాన్న నేను 50 మంది లిస్ట్ ఇచ్చాను కదా నీకు, మరి నా ఫ్రెండ్స్ 10 మందే వచ్చారు, నువ్వు అసలు పిలవలేదా వాళ్ళని, ఎందుకు పిలవలేదు, ఎందుకు నీకు అంత కోపం అని కొంచెము ఆతృతగా అడుగుతూ ఉంటాడనమాట. అప్పుడు తండ్రి ఈ విధంగా అంటాడు కొడుకుతోటి, నాన్న నేను నువ్వు ఇచ్చిన 50 మంది లిస్టులో ఉన్న పేర్లందరి దగ్గరికి వెళ్ళాను, ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళాను, ప్రతి ఒక్కరిని కూడా నేను పిలిచాను, కానీ నేను పిలిచినది నీ పెళ్ళి అని నేను పిలవలేదు. నేను వెళ్ళి ప్రతి ఒక్క ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి మా అబ్బాయి పెద్ద సమస్యలో ఉన్నాడు, పెద్ద ప్రాబ్లంలో ఉన్నాడు, పలానా తేదీకి మీరేమన్నా సహాయం చేయాలి అనుకుంటే, మీకు సహాయం చేయాలన్న ఆలోచన ఉంటే, నా కొడుకుని సేవ్ చేయాలి అనుకుంటే మీరు పలానా తేదీ నాడు పలానా రోజున పలానా టైంకి అక్కడికి రండి అని అడ్రస్ చెప్పి వెళ్ళాను. ప్రతి ఒక్క ఫ్రెండ్ దగ్గరికి కూడా వెళ్ళి అలానే చెప్పాను, ప్రతి ఒక్కరికి కూడా చెప్పుకుంటూ వచ్చాను. కానీ నీ ఫ్రెండ్స్ నువ్వు ఆపదలో ఉన్నావు అంటే చూసినావా, నీ 50 మంది ఫ్రెండ్లు కనీసం 10 మంది మాత్రమే వచ్చారు, అంటే ఈ 10 మంది ఫ్రెండ్స్ మాత్రమే నీకు నిజమైన ఫ్రెండ్స్ అన్నమాట. అంటే ఈ 10 మంది మాత్రమే నీకు సహాయం చేయగలన్న మనసుతోటి గుణంతో ఉన్నారు, మంచి మనసుతో ఉన్నారు, వీళ్ళే నీకు నిజమైన ఫ్రెండ్స్. అంతేగాని మిగతా 40 మంది నీకేదో మాట అవసరమో లేకపోతే నీ అవసరానికి వాళ్ళు వాడుకుంటున్నారే తప్ప నిజమైన ఫ్రెండ్స్ కాదు వాళ్ళు అని తండ్రి చెప్తాడనమాట. అప్పుడు నిజంగా కొడుకు కొంచెము రిలీజ్ అవుతాడు. నిజంగా కదండి, మన జీవితంలో కూడా ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారనేది ముఖ్యం కాదండి. మనకి సహాయం చేయగలిగే ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారనేది మనము సంపాదించుకోవాలి. ఇందులో ఉన్న మోరల్ వాల్యూ కూడా ఏంటంటే, 100 మంది ఫ్రెండ్స్ ఉండే కంటే మన కోసము నిలబడే ఫ్రెండ్ ఒక్కరున్నా చాలండి. మన బాధ వెనకాల, మన నవ్వు వెనకాల ఉన్న బాధని తెలుసుకునే ఫ్రెండు, మనం మౌనంగా ఉంటే మన అర్థం చేసుకునే ఫ్రెండు, మనం కష్టాల్లో ఉంటే అర్థం చేసుకునే ఫ్రెండు, మన పరిస్థితులను అర్థం చేసుకునే ఫ్రెండు, అలాంటి ఫ్రెండు ఒక్కరున్నా సరిపోద్దండి. వందల మంది, యాభై మంది ఫ్రెండ్స్ ఉండక్కర్లేదండి. కాబట్టి మనము ఎవరినన్నా సంపాదించుకోవాలి అంటే మనని అర్థం చేసుకునే ఫ్రెండ్ని, మనము ఆపదలో ఉన్నప్పుడు మనకి చేయూతనిచ్చే ఫ్రెండ్ని సంపాదించుకోవాలండి. అది అండి మన జీవితంలో ముఖ్యమైన ఘటనము. కాబట్టి చాలామంది ఇప్పుడున్న ఫ్రెండ్స్ అందరూ హర్రీ బర్రీ హర్రీ బర్రీ, హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అన్నట్టుగానే ఉంటుంది. కానీ ఎవరు కూడా ప్రాణం పెట్టేటోళ్ళు కానీ ఆ ఫ్రెండ్ని ఆదుకుందాం అనేటోళ్ళు మాత్రం చాలా రేర్ అండి. కొంతమంది మాత్రమే దొరుకుతారండి. కాబట్టి అలా దొరికిన ఫ్రెండ్ని మాత్రం ఎప్పుడూ మిస్ చేసుకోవద్దండి. అలాంటి ఫ్రెండ్ని సంపాదించుకోవడమే మన జీవితంలో గొప్ప అండి. నిజంగా మనము అన్ని బంధాలు మనకి కొన్ని పుట్టుకతోటి వస్తాయి, కానీ స్నేహబంధం అనేది అది మనము మనకి మనం సృష్టించుకుంది, మనకు మనము కల్పించుకున్న బంధం. కాబట్టి ఆ బంధం ఎలా ఉండాలి అంటే మనకి రక్త సంబంధం కంటే ఎక్కువగా మనకి జీవితాంతం తోడుండే విధంగా, కష్టాలు నష్టాలకి తోడుండే విధంగా మనకి ఫ్రెండ్స్ అనేది, షిప్ అనేది, ఫ్రెండ్షిప్ అనేది ఉండాలండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అలాంటి ఫ్రెండ్షిప్ని వదులుకోకండి. ఒకవేళ ఉంటే దాన్ని కాపాడుకోండి. దాన్ని నమ్మకంగా, నిజాయితీగా ముందుకు సాగనించండి. ఇట్లు మీ వాణిశ్రీని.